మార్గశిర మాసంలో లక్ష్మీ ఆరాధన ప్రతి స్త్రీ కూడా చేయవచ్చునమ్మా.
హ్మ్.
దానికి కన్ వివాహమైనటువంటి మహిళలని, కన్యలని, అలాగే పూర్వ సువాసిని స్త్రీలు అని అంటూ ఏమీ లేదమ్మా.
హ్మ్. అవును. హ్మ్.
అందరూ కూడా ఇది ఆచరించవచ్చు.
హ్మ్.
ఎందుకంటే లక్ష్మీ ఆరాధన ఫలితం వల్ల కోల్పోయిన రాజ్యము, ఉద్యోగము, పదవి లభిస్తాయి, సిరి సంపదలు లభిస్తాయి.
హ్మ్.
అన్నిటికంటే మించి ముఖ్యంగా ఉత్తర జన్మలలో మళ్ళీ గొప్పదైనటువంటి కుటుంబంలో జన్మించడానికి ఆస్కారం ఏర్పడుతుంది.
అంటే రాబోయే
రాబోయే జన్మకు కూడా మనం పుణ్యం సంపాదించుకున్న వాళ్ళం అవుతాం.
హ్మ్.
కాబట్టి ఈ యొక్క విధి విధానాలు గనక ఈ మార్గశిర మాసంలో ఎవరైతే పాటిస్తారో వారికి ఈ లక్ష్మీ అనుగ్రహం చక్కగా కలుగుతుంది.
హ్మ్. ఎటువంటి విధి విధానాలు పాటించాలి?
మనకు ఏ వ్రతమైనా కానీ, ఏ నోమైనా కానీ, ఏ శుభకార్యమైనా చేసుకునేటప్పుడు ముందు రోజు ప్రధానంగా ఉపవాసం ఉండాలి.
హ్మ్. ఆ!
ముందు రోజు ఉపవాసం అంటే రాత్రి ఏమీ తినకుండా ఉండాలి. అంటే